మేడం నమస్తే అండి. మరి ప్రస్తుతం వైజాగ్లో ఏదైతే 25,000 కేజీలు డ్రగ్స్ దొరికిన దాని విషయంలో ఈరోజు chandrababu naidu పాత్ర, పురంధేశ్వరి గారి పాత్ర, ముఖ్యంగా nara lokesh గారి హస్తం కూడా ఉందని చెప్పి ఈరోజు వైసీపీ వాళ్ళు చేస్తున్న ఆరోపణలు, ఏం సమాధానం చెప్తారు?
నమస్తే అండి. రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారం అండి. నా పేరు దాసరి ఉదయశ్రీ యాదవ్. ఈరోజు ఏదైతే డ్రగ్స్ కేసులో రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయిన ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం, రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయిన దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి. ఎదుటి వాళ్ళ మీద బురద చల్లని ఇంకా ఎన్నాళ్ళు రా బాబు మీ అరాచకమైన ప్రభుత్వం, ఎన్నాళ్ళు మీ అరాచకమైన ఎవరి మీద పడితే వాళ్ళ మీద బురద చల్లేయడం, ఎన్నాళ్ళు నువ్వు రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయి ఈరోజు గంజాయిని ఆంధ్ర రాష్ట్రాన్ని గంజాయి రాష్ట్రంగా మార్చావని ఇంతకన్నా నిదర్శనం ఏముంటుంది? ఆంధ్ర రాష్ట్రంలో మొత్తం కూడా డ్రగ్స్ని తీసుకొచ్చి సరఫరా చేస్తున్నారు. ఎలక్షన్లో ఇదే వాడదాం అనుకుంటున్నారేమో, ఇంటింటికి గంజాయి సరఫరా చేద్దాం అనుకుంటున్నారా? యువతను నాశనం చేసింది సరిపోక ఈరోజు ఆంధ్ర రాష్ట్ర యువత మొత్తాన్ని కూడా గంజాయి ఇచ్చి గంజాయికి బానిసలు చేసి ఓట్లు దండుకున్నామన్న నీచమైన ప్రభుత్వంలో, నీచమైన ఆలోచనలో ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉంది, జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు. ఇది కాక ఈరోజు ఇంత దౌర్భాగ్యానికి పాల్పడిన తర్వాత కూడా ఇంకా లోకేష్ గారి మీద, పురంధేశ్వరి గారి మీద, chandrababu naidu గారి మీద బురద చల్లని సిగ్గెందుకు లేదని అడుగుతాను జగన్మోహన్ రెడ్డి. ఒక అమ్మకి అబ్బకి పుట్టావా జగన్మోహన్ రెడ్డి? నువ్వు కడుపుకు అన్నం తింటా ఉన్నావా, ఇంకేమైనా తింటా ఉన్నావా? నిజంగా నీతి జాతి ఒక అమ్మకి అబ్బకి పుట్టినైతే నువ్వు ఇలా మాట్లాడవు. ఎప్పుడు దాకా ఈరోజు కోడిగుడ్డు మంత్రి కానివ్వండి, ఈ వంశీ కానివ్వండి, గుడివాడ గూట్లే kodali nani కానివ్వండి, మరి మేము ఎక్కడ పడితే అక్కడ అభివృద్ధి చేస్తున్నాము, ఏది పడితే అది చెప్తా ఉంటారు కదా. మరి ఈరోజు ఏమైపోయింది? బౌ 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 మన కుక్కలు రోడ్డు మీదకి వచ్చేస్తాయి కదా. ఏదన్నా ఇంత జరగంగానే ప్రతిపక్షాల మీద నోరేసుకొని పడిపోవడానికి మీడియాల ముందు ఓ రంకెలేసిన ఆంబోతులల్లే వచ్చేస్తారు. మరి ఈరోజు ఎందుకు రాలేకపోతా ఉన్నారు? తప్పు చేసింది మీరే కదా. ఈరోజు ఎందుకు లొంగిపోలేకపోతున్నారు? ప్రతిపక్షాల మీద ఎందుకు బురదలుతా ఉన్నారు? ప్రతిపక్షాలు అంటే మీకు అంత అల్లాటప్ప కనిపిస్తా ఉన్నాయా? ప్రజల పక్షాన పోరాటం చేస్తే మీరు ఏం చేయాలో తెలియక 4 రోజులైతే ఎలక్షన్ కాబట్టి తెలుగుదేశం పార్టీ మీద, పురంధేశ్వరి గారి మీద, లోకేష్ గారి మీద, chandrababu naidu గారి మీద బురద జల్లుతా ఉన్నారు. సిగ్గుందా జగన్మోహన్ రెడ్డి నీకు? ఇకనైనా లొంగిపో. మొదటి ముద్దాయివి నువ్వే ఈ డ్రగ్స్ విషయంలో. ఆంధ్ర రాష్ట్రాన్ని గంజాయి రాష్ట్రంగా మార్చావు. పచ్చని పైరువనంలో ఉండేది ఇంతకు ముందు ఆంధ్ర రాష్ట్రం, ఈరోజు పచ్చని గంజాయి రాష్ట్రంలో చేసావు. పచ్చని పైరువనం ఏంటంటే గంజాయి మొక్కలు. నిజంగా ఏం బ్రతుకు బతుకుతున్నావు జగన్మోహన్ రెడ్డి? నీ ధనదాహ పిచ్చి కోసం ఇంకా ఎక్కడ నువ్వు విల్లాలు కట్టుకోవాలి, ఎక్కడ నువ్వు తాడేపల్లి కొంపలాంటి ప్యాలెస్లు కట్టుకోవాలి, ఇంకా నువ్వు ఇంకా ఎంత దోచుకోవాలి, ఎంత దాచుకోవాలి? ఇప్పుడు దాకా దోచుకుంది దాచుకుంది సరిపోదా? ఎన్నో కంటైనర్లు ఎన్నో తగలబడింది నీ డబ్బు అంతా, నువ్వు సంపాదించిన సంపాదన. ఇంకా ఏం చేద్దామని ఆంధ్ర రాష్ట్ర ప్రజలను ఇంకా ఏం మోసం చేద్దామని? అసలు నువ్వు ఎవడివిరా? ఆంధ్ర రాష్ట్ర యువతని గంజాయికి అలవాటు చేయడానికి అసలు నువ్వు ఎవడివి?
ఎవడికి పుట్టినోడివి? ఎంతమంది యువతను నాశనం చేస్తావు? ఎవరి పిల్లల్ని నాశనం చేద్దామని చూస్తున్నావు? ఎవరి పిల్లల్ని గంజాయికి అలవాటు చేద్దామని చూస్తున్నావు? ఎవరి పిల్లల్ని, ఎవరి యువత బిడ్డల్ని నువ్వు ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న బిడ్డలందరినీ కూడా గంజాయికి డ్రగ్స్కి బానిసలు చేస్తా ఉన్నావు? నీ పిచ్చి పరాకాష్ఠకెళ్ళింది. ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, ముఖ్యంగా యువత మొత్తం కూడా రానున్న రోజుల్లో గట్టి బుద్ధి చెప్తానని హెచ్చరిస్తా ఉన్నాను.
అంటే ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలో సిద్ధమని సభలు పెట్టి నేనే గెలుస్తాను 175, మీ chandrababu ను నమ్మితే మీ ఇంటికి చంద్రముఖిని తెచ్చుకున్నట్టు అని ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఏం చెప్తారు మరి?
చెత్తనా కొడకల్లారా, జగన్మోహన్ రెడ్డికి ముఖ్యంగా గట్టి వార్నింగ్ ఇస్తా ఉన్నాను. సిద్ధం అని ఎందుకు పెట్టావు? నిన్న గంజాయి దొరికిపోయింది కదా, 25,000 కిలోలు గంజాయి దొరికిపోయింది కదా, దానికి నువ్వు సిద్ధం. ఆంధ్ర రాష్ట్ర యువతని గంజాయికి అలవాటు చేస్తున్నావు కదా, దానికి నువ్వు సిద్ధం. ఆంధ్ర రాష్ట్రం మొత్తం కూడా గంజాయి రాష్ట్రంగా చేసావు కదా, దానికి నువ్వు సిద్ధం. ఆంధ్ర రాష్ట్ర భావితరాల భవిష్యత్తు కలిగిన బిడ్డలతో ఆడుకుంటా ఉన్నావు కదా, దానికి నువ్వు సిద్ధం. ఎవడికి రా సిద్ధం? ఎవడు ఎవడికి సిద్ధం? దేనికి సిద్ధం? ఎందుకు సిద్ధం? సిగ్గు, శరం, లజ్జ ఏమీ లేకుండా బ్రతికే బ్రతుకు ఈ జగన్మోహన్ రెడ్డిది. నిజంగా ఒక అమ్మకి అబ్బకి పుట్టుడైతే ఎవడు కూడా ఇలా సిద్ధం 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 అన్నాడు. chandrababu naidu గారిని తెచ్చుకుంటే సుపరిపాలన ఇంట్లో తెచ్చుకున్నట్టే. నిన్ను తెచ్చుకుంటే, జగనన్న తెచ్చుకుంటే జగన్ తెచ్చి మా రక్తాన్ని పిండేసినట్టే. దుర్మార్గుడా, ఒక నీచ నికృష్టుడా, శాడిస్ట్, వెధవల వెధవ, పరమా సన్నాసి ఎవడైనా ఉన్నాడంటే ఈ జగన్మోహన్ రెడ్డి. ఆంధ్ర రాష్ట్రాన్ని మొత్తం కూడా ఈరోజు డ్రగ్స్ రాష్ట్రంగా మార్చాడు.
అంటే ఈరోజు నేనే గెలుస్తానని చెప్తూ కూడా ఈరోజు బస్ యాత్రలు చేయబోతున్నారు. ఈ నెల 27 నుంచి ప్రజల మధ్యలో ఉంటాను నేను అని చెప్పి మాట్లాడుతున్నారు. ఏమంటారు అసలు?
చెప్పు పెట్టి కొడతారు. బస్సు యాత్ర కాస్త తుస్సు యాత్ర అయిపోయింది, గుర్తుపెట్టుకో. చెప్పులతో కొడతారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, ముఖ్యంగా యువత కూడా. ఈ రోజు రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయి డ్రగ్స్ అంటే ఏమనుకుంటావు నువ్వు? ఉప్పుతో సమానం అనుకుంటా. నీ చెత్త నా కొడుకులు, నీ ఎమ్మెల్యేలు, నీ మినిస్టర్లు, నీ మంత్రులు అందరూ కూడా అది తినే బతుకుతా ఉన్నారు ఈరోజు. ఆడవాళ్ళ దగ్గర నుంచి మగవాళ్ళ వరకు నీ వైసీపీ పార్టీలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా. అలానే ఆంధ్ర రాష్ట్ర ప్రజల్ని, ఆంధ్ర రాష్ట్ర యువతను కూడా దానికే బానిసలు చేద్దాం అనుకుంటా ఉన్నావా? బస్సు యాత్ర దేనికి చేస్తావు? ఏం ఉద్ధరించనని చేస్తావు? ఏం ఒరగబడిచని చేస్తావు? అసలు ఏమి పీకనని చేస్తావురా బాబు నువ్వు బస్సు యాత్ర? ఏ మొహం పెట్టుకుని ప్రజల్లోకి వస్తా ఉన్నావు? మొన్నటిదాకా సిద్ధం అయిపోయింది, మళ్ళీ ఇంకా రేపో మాపో బస్సు యాత్ర. అసలు ఏ నువ్వు దేనికి అర్హుడు అని ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో అడుగు పెట్టడానికి నువ్వు బస్సు యాత్ర చేస్తావు? అసలు నువ్వు ఏ మొహం పెట్టుకుని బస్సు యాత్ర చేస్తావు? రాష్ట్ర ప్రజలు ఎవరిదాకా ప్రతిపక్షాలు అవసరంలా నీకు? ఎప్పుడు దాకా ప్రతిపక్షాల మీద బురద జల్లుతా, ప్రతిపక్షాల మీద నిందలేస్తా బతుకు నీది. కాబట్టి నీకు ప్రతిపక్షాలు అవసరంలా. రాష్ట్ర ప్రజానీకం, ముఖ్యంగా యువత చాలని హెచ్చరిస్తా ఉన్నాను.
అంటే ఈసారి ఎన్నికలకి ఎంతమంది కలిసి వచ్చినా సరే ఈరోజు బీజేపీతో పొత్తు పెట్టుకుని ఏం సాధించారు 2014లో, 2019లో మేము పోరాడాము, రాష్ట్రానికి ఇంత డబ్బులు తీసుకొచ్చామని చెప్పి మాట్లాడుతున్నారు కదా, ఏం చెప్తారు?
ఎవరితో పొత్తు పెట్టుకుంటే నీకెందుకు రా? నీకు దడ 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 దడలాడిపోతా ఉంది ఎందుకు జగన్మోహన్ రెడ్డి? నీకెందుకు ఉచ్చ పోసేసుకుంటా ఉన్నావు నువ్వు? నీ తాడేపల్లి కొంపంత కంపించిపోతా ఉంది ఎందుకు? నీ గుండెల్లో రైళ్లు పరిగెడతా ఉన్నాయి ఎందుకు? నీ వైసీపీ కుక్కలందరూ రోడ్ల మీద పడిపోతా ఉన్నారు ఎందుకు? పిచ్చి కుక్కల్లాగా పిచ్చి పిచ్చిగా వాగుతా ఉన్నారు ఎందుకు? ఎవరితో పొత్తు పెట్టుకుంటే మీకెందుకు? మీరు గెలుస్తారు. 170 బై 170 బై అని నువ్వు చెప్పిన నీ కంపు నోరది. నువ్వు ఎందుకు భయపడిపోతా ఉన్నావు? ఎవరితో వస్తే నీకెందుకు? ఎట్లా ప్రజల్లోకి వెళ్తే నీకెందుకు? మేము ఎట్లా ఓట్లు అడుక్కుంటే నీకెందుకు? ఎవరితో మేము పొత్తు పెట్టుకుంటే నీకెందుకు? ఎన్ని పార్టీలు కలిస్తే నీకెందుకు? నువ్వు గెలుస్తానని కాన్ఫిడెన్స్గా ఉన్న కుక్కవి నువ్వు. నీది నువ్వు ఏడవచ్చు కదా, ఒకరి గురించి నీకెందుకు? ఎవరు 2014లో ఉన్నప్పుడు బీజేపీతో పొత్తు పెట్టుకున్నప్పుడు రాష్ట్రం సుపరిపాలనగా ఉంది, గుర్తుపెట్టుకో. రాష్ట్రం సుపరిపాలన అందింది. ముస్లిం, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలు అందరికీ కూడా సుపరిపాలన అందింది. సంక్షేమ పథకాలు అందాయి, అభివృద్ధి జరిగింది. ఎక్కడికైనా సరే ఎవరి నిధులు వాళ్ళ కేటాయించి మంచి అభివృద్ధి చేశారు. ఎవరి నిధులు వాళ్ళ కేటాయించి వాళ్ళని మంచి బాటలో నడిపించిన party Telugu Desam party, BJP party కలయికతోనే జరిగింది. మరి రానున్న రోజుల్లో కూడా బీజేపీ, జనసేన, తెలుగుదేశం మూడు పార్టీలు కలుస్తా ఉన్నాయి, గుర్తుపెట్టుకో. ముగ్గురు కొట్టే దెబ్బ నీకు దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయి, రెడ్ అయ్యి, ఆరెంజ్ అయ్యి, ఆఖరికి నీకు బ్లాక్ అయిద్దని హెచ్చరిస్తాను. నువ్వు కోలుకోవడానికి కూడా నీకు అసలు టైం సరిపోద్ది, ఇంకా ఎన్నో తరాలు పట్టాలి నీకు. ఎలాగో నీ వెనకమాల రాజకీయం చేయడానికి కూడా నీకు మగపిల్లలు కూడా లేరు. నువ్వు నీకు.